హలో అండి, ఆ, ఈరోజు నేను ఒక డిసిషన్ తీసుకున్నాను. అందరూ వాళ్ళకి నచ్చినట్టు ఇన్నోవేటివ్ కంటెంట్ని పెడతా ఉన్నారు. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ వీడియోలు, కొంతమంది డ్యాన్స్ చేసే వీడియోలు, కొంతమంది ఓకే యూఎస్లో జరుగుతున్న ఫ్రాడ్స్ని చెప్పటం, లేకపోతే ఇన్ఫర్మేషన్ స్టూడెంట్స్కి ఇవ్వటం చెప్తున్నారు. నేను ఈరోజు ఒక డిఫరెంట్ కంటెంట్గా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు నుంచి నేను ఈ మధ్య ఒక హ్యాబిట్ని అలవాటు చేసుకున్నాను. లైబ్రరీస్లో బుక్స్ని తీసుకుని, తెలుగు బుక్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ యూఎస్లో, ఆ బుక్స్ తీసుకుని చదవడం మొదలుపెట్టాను. ఆ, కొత్తగా నేను బుక్ చదివాను. ఈ సిరీస్లో భాగంగా నేను ఈ బుక్ ఎలా ఉంది, దీని స్టోరీ ఏంటి అనే కంటెంట్ని క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ, మీకు ఈ కంటెంట్ నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి వీడియోని. Thank you so much.
Yeah, ఇది మా ఇంటి పక్కన ఖాళీ ప్లేస్ అండి. రా దారిలాగా ఉంటుందన్నమాట. అక్కడ కూర్చొని చదువుతూ ఉంటే ఎంతో ప్లెజెంట్గా, మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా, కాన్సన్ట్రేషన్తో చదువుతాం అనిపించింది. అందుకే ఆ ప్లేస్ కూడా మీకు పెట్టాలనిపించింది నేను చదువుతున్న వీడియో. Thank you అండి.